శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు అనగా ఈ మాసం అంతా మన దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉన్నాయి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము ఒక్క మనుషుల మీదే కాకుండా రాసుల మీదే కాకుండా ఆర్థిక వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద ఇలాగా ఎట్లాంటి ఫలితాలు, వాటి ప్రభావాలు అనే అంశంలో ముందుగా మనము ఆ గ్రహస్థితుల యొక్క పరిశీలన చూద్దాము. గ్రహస్థితులు ఆ శని తిరోగమన అనగా శని భగవానుడు తిరోగమన దిశలో కుంభరాశిలో వక్రగతిన సంచారం చేస్తున్నాడు. గురువు మేషరాశిలో, సూర్యుడు ఆగస్టు పదహారో తారీఖు వరకు కర్కాటకంలోను, అనంతరము అంటే దాని తరువాత సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. తర్వాత బుధుడు ఆగస్టు ఐదో తారీఖు వరకు వక్ర దిశలో సంచారం చేస్తూ ఆగస్టు ఇరవై తొమ్మిదిన మళ్ళా సరిగ్గా ఆ సవ్య దిశలోకి మారతాడు. తర్వాత కుజుడు మిథునం నుంచి కర్కాటకం వైపు తన ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా అనగా శుక్రుడు కూడా కర్కాటకంలో ఉంటూ ఆర్థిక సంబంధిత విషయాలలో అంటే దేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఆర్థిక సంబంధించినటువంటి అంటే ధనపరంగా ఆ శుభంగా ఉండబోతున్నాడు అనమాట. అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా శుభంగా దేశంలోనూ దేశ ప్రజలకు కూడా శుభాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఆ ముందుగా దేశ స్థితి ఎలా ఉంది అనే సమీక్షతో ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వంలో ఖర్చులు పెరిగే అవకాశంతో పాటు ఆయిల్, గ్యాసు వీటి ధరల మీద ఒత్తిడి పడే అవకాశం కనబడుతోంది. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు వచ్చేటట్టుగా, ఫ్లక్చుయేషన్స్ వచ్చేటట్టుగా కొంచెం ఇబ్బందికరమైన వాతావరణము మనకి స్టాక్ మార్కెట్లో కనబడుతోంది. తర్వాత రక్షణ విభాగానికి కనుక చూసుకున్నట్టయితే సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణంతో పాటు మరీ ముఖ్యంగా ఉత్తరం వైపు అనగా జమ్మూ, లడక్ ఈ ప్రాంతాల వైపు డ్రోన్ కదలికలను గమనించుకోవచ్చు. అయితే ఇంకా వ్యవసాయ పరిస్థితి చూసినట్టయితే కనుక వరి సాగులో విపరీతమైన పంటలు లాభాలు పండడము, ఆ రైతన్నలు సంతోషించడము, ప్రతి ఒక్క రైతు కుటుంబము ఆనందంగా ఉండేటట్టుగా ఆ మనకి ఈ రా గ్రహాలు అనుకూలిస్తున్నాయన్నమాట. అయితే నీటికి కొరత కొంచెం వచ్చేటట్టుగా కనబడుతోంది. ప్రతి ఒక్క రైతన్న ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని సంతోషంగా ఉండండి. అయితే ఆ పంటలు పండుతాయి కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇట్లాంటి ప్రాంతాలు ఏవైనా నీరుకు సంబంధించిన ఎద్దడి ఉన్న ప్రాంతాలు ఏవైనా ఉంటే కనుక ముందస్తుగా మన రైతన్నలు ఆ జాగ్రత్తలు తీసుకుని కనుక చేసినట్టయితే ఆ చిన్నిపాటి ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది. అయితే సామాజిక పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే మత సంఘర్షణలు, మతానికి సంబంధించిన కొట్లాటలు, గొడవలు జరిగే అవకాశంతో పాటు సోషల్ మీడియాలు అసత్య ప్రచారాలు కూడా చేసేందుకు కొంత అవకాశం ఉన్నట్టుగా గోచరిస్తోంది. విద్యార్థుల యొక్క ఉద్యమాలు బలోపేతం అవ్వడము, ఇలాంటి ప్రచారాలు విద్యార్థుల దగ్గర నుంచి ఇబ్బందికరమైన వాతావరణము, తగాదాలు ఇలాంటివి సామాజిక పరిస్థితిలో గోచరిస్తోంది ఈ గ్రహాల యొక్క ప్రభావం వల్ల. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక శుక్రుడు పదవ స్థానంలోను సూర్యుడు పదకొండవ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము, ప్రభుత్వ ఉద్యోగాలు రావడము, ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగంలో కింది స్థాయి ఉద్యోగం చేస్తున్న వాళ్లకు ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడంతో పాటుగా మీరు ఆ గతంలో ఆగిపోయినవి ఏవైనా ఉండి ఉంటే మీ దాకా రాకుండా ప్రమోషన్స్ లిస్ట్ లో కానీ లేదా ప్యాకేజీ లిస్ట్ లో కానీ ఇలా మీ దాకా రాకుండా ఆగిపోయినవి ఇప్పుడు వచ్చే అవకాశం కనబడుతోంది. తద్వారా మీరు హై స్థాయికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. అయితే ఆర్థిక లాభాలు ఎవరికయ్యా అంటే ఇటు ఉద్యోగస్తులకు ఉంది, వ్యాపారస్తులకు కూడా మీరు ఊహించని స్థాయిలో శుక్రుడు అనుగ్రహించబోతున్నాడు. పదవ స్థానంలో సంచారం వల్ల ఆ మీరు ఏదైతే వ్యాపారంలో పెట్టుబడి పెడదామనుకున్నా, లేదా అంటే వ్యాపార విస్తరణ కోసమైనా కానీ, లేదా విదేశాల్లో మేము వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకుంటామనుకున్నా, ఇలాగ మీరు ఏదైతే వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకుంటారో అవన్నీ సక్సెస్ అవడంతో పాటు మీకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం కనబడుతోంది. The day one నుంచి అంటే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మీరు ఏ ప్రయత్నాలు చేసినా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వృధా అయితే చేసుకోకండి వ్యాపారస్తులు. తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక వారికి కూడా ఈ ముప్పై ఒక్క రోజులు చాలా దివ్యంగా ఉండబోతోంది. మీరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. కెరియర్ సెలక్షన్స్ లో కావచ్చు, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో కావచ్చు, లేదా అంటే విదేశాలలోకి వెళ్ళి అక్కడ మేము చదువుకుందాము అని అనుకున్న వాళ్ళకి, లేదా అంటే కొత్త కోర్సుల్లో నేర్చుకుందాము, ఇలాగ మీరు ఏదైతే ప్లాన్స్ చేసుకుంటారో కాలేజీ సెలక్షన్స్ లో కావచ్చు, ఇలా ప్రతి అంశంలో మీకు తెలుస్తాయి అవేంటనేది. వాటిని బట్టి మీరు ప్రయత్నాలు చేసుకున్నట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ముప్పై ఒక్క రోజుల పాటు ఏ స్టూడెంట్ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఇది మీకు గోల్డెన్ పీరియడ్ లాంటిది. తర్వాత ఆ రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక రాజకీయ నాయకులకు మంచి పదవులు రావడంతో పాటు అధిష్టానంలో మీకు పేరు మంచిగా మార్మోగడంతో పాటు మీకు ఒక కీలకమైన స్థానాన్ని, ఒక అంటే ఒక ప్రముఖమైన స్థానము మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మీ మాటకు వాల్యూ పెరగడము, ప్రజలలో మీ మీద నమ్మకము, గౌరవము పెరగడము, ప్రజలు మీ బాట పట్టేటట్టుగా గోచరిస్తోంది. అయితే విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఆ ఇందాక చెప్పినట్టు ఆ ఇంకొక విషయం ఇక్కడ ప్రస్తావించాలి విద్యార్థుల కోసము. ఆ మీరు ఏదైనా కోర్సుల్లో చేరాలి, కొత్త కోర్సు తీసుకోవాలి అని అనుకుంటే కనుక అందులోనూ స్పెసిఫికేషన్స్ గా ఏం చెప్తున్నానంటే డాక్టరు, లా, దీనికి ఈ రెండు విభాగాలకు సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు మీ యొక్క గురువుల యొక్క గైడెన్స్ తోనే మీరు ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఇంకా మిగతా చదువులు గణితము, సైన్సు, తర్వాత ఇంకా ఆర్ట్స్, ఇలాంటి వాళ్లకు కొంచెము మంచిగా ఉండే అవకాశమే కనబడుతోంది. మీరు చేయవలసిన ప్రయత్నాలు చేసుకోవచ్చు. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక ఆరోగ్య రీత్యా తండ్రికి కొంచెం ఇబ్బంది కలిగేటట్టుగా కనబడుతోంది. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకు కావచ్చు, లేదా తండ్రి యొక్క ఆరోగ్యం మీద కొంత ధనాన్ని ఖర్చు చేయవలసిన పరిస్థితి కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోవడమా లేదంటే డాక్టర్ పర్యవేక్షణకి వెళ్ళడమా అనే అంశాలు మీరు చూసుకోవాల్సింది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఆ గతంలో పాత అనారోగ్య సమస్యలు ఏవైనా మీకు ఉండి ఉంటే కనుక వాటిని ఒక్కసారి జాగ్రత్తలు తీసుకుని డాక్టర్ని సంప్రదించడం కానీ, లేదా అంటే ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే కనుక చేసినట్టయితే మంచిది. కానీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి గోచరిస్తోంది. ప్రయాణాల పరంగా చూసినట్టయితే కూడా ప్రయాణాలు కొంత ఇబ్బందికరమైన ప్రయాణాలు కనబడుతున్నాయి. వాయిదా వేసుకోగలిగినవి వాయిదా వేసుకోండి, తప్పదు ఇక మేము వెళ్ళాలి అని అనుకున్న వాళ్లకు జాగ్రత్తలు తీసుకుని వెళ్ళినట్టయితే కనుక ధనము కానీ, మీ కార్డ్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ పోయే పరిస్థితి, అంటే స్థానం తప్పే పరిస్థితి కనబడుతోంది. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆ ఈ మాసంలో వచ్చే శుక్రవారాలు, ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు లక్ష్మీ అమ్మవారికి పూజ చేయించుకోవడం కానీ, లేదా మీ ఇంట్లో మీరు పూజ చేసుకున్నట్టయితే కనుక ధనపరంగా ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే అవి కాస్త తగ్గే అవకాశం కనబడుతోంది గోచార రీత్యా. ఈ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి. అయితే ఓవరాల్ గా ఈ పన్నెండు రాసుల వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ పూర్తిగా మధ్యస్థంగానే సాగే అవకాశం కనబడుతోంది. కొంతమందికి మాత్రము ఇందాక చెప్పినట్టుగా కొంతమందికి హెచ్చుగాను, కొంతమందికి మధ్యస్థంగాను సాగే అవకాశం కనబడుతోంది. అంటే ఈ నెలంతా శని తిరోగమనం వల్ల, రాహు ప్రభావం వల్ల, బుధుడు వక్రగతి వల్ల, ఈ మూడు కలిసి ఉండడం వల్ల ఆ సామాన్యుడికి కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఆర్థికంగా మీకు ఛాలెంజెస్ ఎదురవుతాయి. అంటే డబ్బులు లేని స్థితి, నష్టపోయిన పరిస్థితి, ఇలాంటివన్నీ ఛాలెంజెస్ అన్నమాట మనకి. ఆ ఛాలెంజెస్ ఆ ఎదురయ్యే పరిస్థితితో పాటు కుటుంబంలో సర్దుబాటు ధోరణి ఉండాలి అని చెప్పకనే చెప్పడం జరిగింది. దీంతో పాటు మనస్సుని కొంచెం స్థిమితపరుచుకుంటూ ఆ అదృష్టాన్ని సృష్టించుకునే ప్రయత్నం చేయండి. అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా మీరు సృష్టించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇక్కడ మీకు ఒక చిన్న సూచన కూడా ఇస్తున్నాను. ఏంటంటే ప్రతిరోజు ఈ ముప్పై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు ఉదయము ఐదు ఆరు గంటల మధ్య ఒక్క ఐదు నిమిషాల పాటు గుర్తుపెట్టుకోండి, ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మీకు సమయం ఉన్నప్పుడు ఐదు నిమిషాల పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇది చాలా చిన్న మంత్రము, అందరికీ తెలిసిందే, కానీ చాలా పవర్ఫుల్ అన్న విషయం ఎవరికీ తెలీదు. కాబట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఎంతసేపు పడుతుంది మహా అయితే ఒక ఐదు నిమిషాలు కూడా పట్టదు. కాబట్టి ఈ ఐదు నిమిషాల పాటు ఈ మంత్రాన్ని కనుక చదువుకున్నట్టయితే సర్వరోగ నివారణి ఎలాగో సర్వ కష్టాల నివారణి కూడా ఈ మహామంత్రము తప్పనిసరిగా ప్రతి రాశి వాళ్ళు, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మంత్రాన్ని మీకోసం, పక్క వాళ్ళ కోసం కాదు కదా, మీకోసం తప్పనిసరిగా చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే మీ మీ జాతకంలో ఉన్న దోషాలు కానీ కష్టాలు కానీ పోగొట్టుకుని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల చక్కగా ఉంటారు, సానుకూలమైన ఫలితాలు పొందుతారు అని ఆశిస్తూ నమస్తే.